బాధ్యతలు తీసుకున్నాక, పర్యావరణ బాధ్యతలు తీసుకున్నాక ఆ, ముందుగా రెడ్ శాండర్స్ ఎర్రచందనం స్మగ్లింగ్ ఒకటి ఇది ఆ, నా దృష్టిలో ఉంది. ఆ, గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక విధానంలో ఉంటే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా విపరీతమైన ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది. అంటే ఉదాహరణకి ఒక సంవత్సరం అటు ఇటుగా, అంటే ఒక ఇది మీ దృష్టికి తీసుకురావడానికి, పొద్దున డిపోలోకి వెళ్తే నేను అక్కడ ఉన్నది ఆ దాదాపు ఆ, రెండు లక్షల అరవై వేల దుంగలు ఉన్నాయి, ఎర్రచందనం దుంగలు. అంటే కనీసం రెండు దుంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే, ఈ ఆరు సంవత్సరాల్లో, ఐదారు సంవత్సరాల్లో లక్ష ముప్పై వేల ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు. ఇది మనకి ఆన్ రికార్డు మనకు ఉంది ఇప్పుడు. సో నేను మిగతా అధికారులందరితో మాట్లాడుతున్నప్పుడు దీని విలువ ఎంత ఉండొచ్చు అంటే, యాజ్ ఆన్ now మార్కెట్లో ఇప్పుడున్న నలభై లక్షల టన్ను అనుకుంటే, మెట్రిక్ టన్ను అనుకుంటే, దాదాపు రెండు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఇప్పుడు మనకు ఉన్నది. అసలు ఇది పట్టుకున్నది, పట్టుకున్నది ఎంత ఉంటుంది అంటే దీనికి కనీసం రెండింతల నుంచి మూడింతల దాకా ఉంటుంది అనేది ఆ, ఒక అంచనా కింద మన అధికారులు చెప్తా ఉన్నారు.